నాగేసు వస్తా అన్నాడు, ఇంకా రాలేదేమిటబ్బా? ఏరా, రోజు లేటేనా?
ఒళ్ళు నొప్పిగా ఉండి కాస్త కూరికేశా.
సరే రా కూర్చో. ఏయ్, నీకు సామెత చెప్పనా? పనిమంతుడు పందిరేస్తే పిసుకులు ఎక్కితే పడిపోయిందట.
ఒరేయ్, దానికి అర్థం చెప్పు.
ఒరేయ్, విడిగానే గొప్ప చెబుతారు, పని చెబితే ఆ పని ఇట్లా శూన్యంగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళ గురించి చెప్పే సామెతరా ఇది.
నీకు ఒక సామెత చెప్పనా? తలగొడ్డ చుట్టుకోవటం కుదరక తలంకరన్నాడంట నీలంటాడు.
ఏయ్, సామెత చెప్పడం కదా, అర్థం కూడా చెప్పరా?
పని చేతగాక తప్పుకోవటానికి ఏ ఏడు కారణాలు చెబుతూ ఉంటారు. అలాంటి వాడికి ఈ సామెత.
అబ్బా, భలే చెప్పావురా. గుర్రం పని గుర్రం చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. అలా కాకుండా బాగుందని మనం దొరపడ్డాం అనుకో, చిక్కులు వచ్చి పడతాయి.
రే, భలే సామెత చెప్పావు. కూకుని తింటే కొండల కాడ కరిగిపోతాయి. పెద్దోడు సంపాదించిన ఆస్తి ఉంది కదా అని మనం తింటం మొదలెడితే అది కాడ అయిపోద్ది. సంపాదించటము ముఖ్యం, సంపాదించింది పొదుపు చేయటం కూడా ముఖ్యమే.
అరే, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుని నోట్లో శని ఉన్నట్టుగా అదృష్టం కలిసి రాక, ఉన్నదాన్ని అనుభవించలేక ఇంకా సంపాదన కోరికతో తన జీవితం నష్టపోతూ ఉన్నాడు. చాలామంది మధ్య జరుగుతున్న విషయం ఇది.
ఒరే రామయ్య, మన నోరు మంచిగా ఉంటే ఊరంతా మంచిగానే ఉంటుంది.
నువ్వు చెప్పింది నిజమేరా. మనం మంచిగా ఉంటే సమాజం అంతా కూడా మనతో మంచిగా ఉంటుంది. ఈ విషయం చాలామంది తెలియదు. ఒరే నాగయ్య, చుక్కా చుక్కా కలిస్తే కానీ ఒక చెరువు అవుతుంది. అదేవిధంగా ఎంత దూర ప్రయాణమైనా ఒక అడుగుతోనే మొదలవుతూ ఉంటుంది.
నోరు జారిందంటే ఊరు దాటుద్ది. ఆ రహస్యం నీ దగ్గరే ఉందనుకో, ఏ ఇబ్బంది ఉండదు. అది కానీ బయటకు వచ్చిందో గోలే గోల, గోలే గోల.
ఒరే, మంచి విషయం చెప్పావు. మన పెద్దవాళ్ళు ఇందుకనే మనకి ఇలాంటి సామెతలు ఇచ్చారు. ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా. మరలా రేపు కలుసుకుందాం. సరే వెళ్దాం పా, ఇంటికాడ పాడికి పని ఉంది.
నాగేశు, నిన్న కాసేపు కబుర్లు చెప్పుకున్నాం, ఇవాళ పొడుపు కథ చెప్పుకుందాంరా. నేను కథ వేస్తాను, నువ్వు విప్పాలి. అరే నాగేశు, వింటున్నావు కదా? ఒక ఊళ్ళో ఒకడు ఉన్నాడు. వాడికి కాళ్ళు లేవు, చేతులు లేవు, కానీ ప్రతిరోజు ఊరు చుట్టూ తిరిగి వస్తూ ఉంటాడు. చెప్పు, ఎవరో చూద్దాం.
ఒరే, నువ్వు పొడుపు కథ వేసావు కదా, చెప్పనా?
చెప్పు.
చెప్పేస్తున్నా. ఆ గడియారం రా.
ఓహో, భలే చెప్పావురా.
రే, నేను ఒక పొడుపు కథ వేస్తాను, నువ్వు ఇప్పరా. రే, నాకు నోరు లేదు కానీ ఎన్నో కబుర్లు చెబుతా. నాకు కాళ్ళు లేవు, దేశమంతా తిరుగుతారా, అది చెప్పరా.
అదా పుస్తకం రా.
ఒరేయ్, చెప్పేశా?
నాగేశు, నేను ఒక పొడుపు కథ పొడుస్తాను, నువ్వు విప్పాలి, సరేనా? నాకు రెక్కలు లేవు, కానీ ఆకాశం అంతా తిరుగుతాను. నాకు నోరు లేదు, కానీ ఈ ఏడుస్తా. చెప్పు ఏంటో చూద్దాం.
అరే అదా మేఘం, మేఘం.
ఓహో, భలే చెప్పావురా.
ఇప్పుడు నేను పొడుపు కథ పొడుస్తాను, నువ్వు చెప్పరా. అందరూ నన్ను తింటారు, నేను తిన్ను, నేను లేదు అన్నమే తినరు, అదేమిటో చెప్పు.
ఓహో, అదా ఉప్పురా.
రామయ్య, ఈ మందులు మింగి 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 ప్రాణం మీదకి వస్తుందయ్యా. తలనొప్పి, కడుపులో నొప్పి, ఒళ్ళు నొప్పులు, ప్రతిదానికి మందులు ఎక్కువైపోయినాయి అయ్యా.
నాగేశు, మందులంటే ఏమిటి? అసలు మందులు లేకుండా కూడా మనం సంతోషంగా జీవించే మార్గాలు చాలా ఉన్నాయి. మన పెద్దవాళ్ళు చాలా చాలా చెప్పారు. ఒకసారి చెప్పనా, అవి వింటావా? రే, పెందలాడే భోంచేసి పడుకుని పెందలాడే లేకపోవడం మొదటి మందు. రెండవది, నిద్ర లేవంగానే దైవ స్మరణ, తల్లిదండ్రులను నమస్కరించడం. రే, మూడవది యోగా, ప్రాణాయామం. ఈ రెండు అవకాశం లేని వాళ్ళు ఉదయం సాయంత్రం వాకింగ్ వెళ్తున్నా చూసుంటావు నువ్వు, అది కూడా వ్యాయామమే, అది కూడా ఆరోగ్య సూత్రమే. ఒక్కటే విను, మనం పొద్దునే లేచి సూర్యరశ్మి తగిలేట్టుగా కాసేపు ఎండలో ఉంటే విటమిన్ డి అని వస్తుందని చెబుతారు డాక్టర్లు. అది మనకు తెలియని రోజుల్లో మన పెద్దవాళ్ళు పొద్దున్నే లేచి పొలం పోయేవాళ్ళు పని చేయడానికి. ఎండలో ఎంతసేపు ఉండా వాళ్ళకి రోగాలు లేవు, నొప్పులు లేవు. మనం ఆ పని చేయలేకపోతున్నాం. ఇంకొకటి, మట్టి కుండలో అన్నం వండేవాళ్ళు, మట్టి కుండతో నీళ్లు తాగేవాళ్ళు. ఈనాడు మట్టి కుండలు ఉన్నాయా? ఇలాంటివి చాలా మర్చిపోతున్నాం మనం. ఒరే, ఇంకొక విషయం, అన్నిటికంటే ముఖ్యమైన విషయం విను. మన వాళ్ళు పూర్వం లంకణం పరమౌషధం అన్నారు. అంటే అర్థం ఏంటయ్యా అంటే కాస్త పొట్ట మార్చండి అయ్యా అని.
నెలకు రోజును 15 ఒకసారి ఉపవాసం ఉండాలి, అది చాలా మంచి మందు అన్నారు. అది అర్థం కావడం కోసం ఆనాడు అలా చెప్పారు. అసలు విషయం ఇది. శ్రద్ధగా వింటున్నావా? మనం మంచినీళ్ళు అయినప్పుడు తాగుతాం మంచినీళ్ళు. అది కాకుండా లేవంగానే మన తాతల నాడు ఒక చెంబుతు నీళ్ళు తాగి పొద్దున్న తాగేవాడు విన్నావా నువ్వు? అది చాలా మంచి ఆరోగ్య సూత్రం, అది మనం పాటించడం లేదు. అది కాక ఆహారం నమిలి మింగాలి. మనం నవ్వులుతున్నామా? గటగట మింగేస్తున్నాం. అది కాదు, నమిలి నిదానంగా తినాలి. పోతే మంచినీళ్ళు కూడా తాగాలి. పోతే ఆహారం తిన్న తర్వాత వజ్రాసనం వేసి వజ్రాసనం కూర్చోవాలి. మనం కూర్చున్నాం, మంచమే పడుకుంటున్నాం. ఇంకొక మాట విను, మనం కపటం లేకుండా స్పష్టంగా నవ్వుకుంటూ మాట్లాడుకోవడం కూడా ముందేరా. అరే అర్థమవుతుంది కదా, మన వాళ్ళు ఇప్పుడు మాట్లాడుకోవడం లోపల ఆలోచన వేరు, బయట చెప్పేది వేరు. దీని ఫలితం అనిపించేది మనమే. ఇంకొక విషయం విను, మనం కుటుంబంతో కూడా సంతోషంగా గడుపుతున్నామా? ఎంతసేపు ఉంటున్నాం ఇది మర్చిపోతున్నాం మనం. ఎంతసేపు వ్యాపారం అనో వ్యవసాయం అనో అనేక రకాల ఇబ్బందుల్లో ఉంటున్నాం. పోతే 10 మందికి మేలు జరిగే పని చేయట్లే మనం. నా సొంత లాభం ఏముందా అని ఆలోచిస్తున్నాం. ఇలాంటివన్నీ అనుభవించేది మనమే. అది కాక మంచి స్నేహితులు 10 మంది సంపాదించుకుంటున్నామా? లేదు, మన దగ్గర ద్వేషం ఉంటుందిగా, వాడు కనిపెడుతున్నాడు. ఒరే, ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలు మనం మర్చిపోయి సంతోషంగా బతికినప్పుడు బాగుంటుంది. అది లేకుండా ద్వేషాలు పెట్టి వాడు పెద్ద మేడ కట్టాడు మనం కట్టలేదు అని ఇలాంటి ఆలోచనల మూలంగా ఈ టెన్షన్ మన మీద పడి మనం యాసిడిటీ అని, గ్యాస్ ట్రబుల్ అని ఇలాంటి బాధలతో మనం బాధపడుతున్నారా? వీటన్నిటికి ముందు మన మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఆచరించి మన జీవితాన్ని సంతోషం చేసుకునేది మనమే.
అయ్యా, నువ్వు మంచి మంచి మాటలు చెప్పావురా. నీ మాటలు వింటే ఈ రోగాలు రావురా, ఆరోగ్యం కాడ బాగానే ఉంటుంది.
ఒక మాట, ఆఖరి మాట, నేను చెప్పాను ఇన్ని రకాల మందులు ఇవే కొనే పని లేదురా, ఉచితంగా వచ్చాయే. కానీ దానివల్ల అనుభవించేది లాభం మనమే.
పొద్దున్నే వచ్చాం, గొలుకులేసాం, పిండేసాం, మందు కొట్టించాం, ఆకలి బాగా అవుతుంది.
నడు, నాకు కూడా ఆకలి అవుతుందా ఉంది కానీ నడు. నాగేశు, ఏం కూర వండారు?
ఆంధ్రమాత గోంగూర పచ్చడే.
ఆహా, పర్లేదు, మా వాళ్ళు కూడా తక్కువేం కాదు. ఉసిరికాయ పచ్చడి, టమాటా కూర.
అబ్బో బ్రహ్మాండంగా ఉందనుకో. ఒరే రామయ్య, 2 ఏళ్ళు కావాలరా నాకు, భలే కష్టాల్లో ఉండారా.
కానీ ముందు భోంచేయి. నాగేశు, చెప్పడం మర్చిపోయాను నీకు, మనం రోజు తింటానంటాం భోజనం, కానీ పొలం వచ్చి పని చేస్తూ ఇక్కడ భోజనం చేస్తుంటే ఈ రుచి వేరు, ఈ ఆనందం వేరురా. మనం చిన్ననాటి స్నేహితులం, కాకపోతే ఈనాడు రూపాయి రావచ్చు నా దగ్గర, నీ దగ్గర లేకపోవచ్చు, అది వేరే విషయం. మనం సంపాదించే ప్రతి రూపాయలు నీ భాగం కూడా కొంత ఉందిరా, అది మర్చిపోయావా? అందుకని మన ఇద్దరం స్నేహితులమే.
ఏ రామయ్య, 15 సంవత్సరాల మట్టి నీతోనే ఉంటున్నారా. ఒక ఫ్రెండ్గా చూసావు కానీ ఇంకో రకంగా నన్ను చూడలేదురా.
ఒరే రామయ్య, నిన్ను డబ్బులు అడిగాగా తీసుకురాలేదా?
రే చెప్తా కానీ అక్కడ కొడవలు మర్చిపోయి ఇందాక, అది ఉందా లేదా చూడు, ఒకసారి చూసిరా.
నువ్వు కొడవ తేలేదనుకుంటారా? అవి ఎంత ఎక్కా కనపడలా.
సరే మర్చిపోయానేమో, వచ్చి కూర్చో.
ఏయ్, డబ్బులు రా.
అదేమిట్రా నన్ను అడుగుతా, డబ్బులు నీ దగ్గర లేవు?
ఏ లేవురా, లేకే కదరా నిన్ను అడిగింది. నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానంటరా?
రే నీ జేబులో డబ్బులు లేవు?
ఏ లేవురా.
రే నిజంగా లేవా? జేబులో చేయి చూడు.
ఒరే, నా జేబులోకి డబ్బులు ఎట్టొచ్చినాయిరా?
నిజంగా డబ్బులు ఉండి కూడా లేవంటున్నావాడ్రా? నన్నే మోసం చేస్తావురా, డబ్బులు ఉండి కూడా లేవంటావా?
ఏయ్, నిజంగా నాకు తెలియదురా, దైవ సాక్ష్యం రా.
ఒరే నీకు సాక్ష్యాలు ఏమిట్రా? మనం చిన్ననాటి స్నేహితులరా, నీకు ఇంత ముఖమాట ఎందుకురా? అవసరమైతే 10,000 అడిగి తీసుకో, అంతేగాని వేలకు పడి బతిమాలొద్దురా. మన చిన్ననాటి స్నేహితులరా, నేనే కావాలని చేశానురా.
ఏయ్, నువ్వు చేసావంటరా?